క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, ప్రత్యేక చట్టం కావాలి, కావాలి, ప్రత్యేక చట్టం కావాలి, కావాలి, ప్రత్యేక చట్టం, క్రైస్తవుల రక్షణకు ప్రత్యేక చట్టం, క్రైస్తవుల రక్షణకు ప్రత్యేక చట్టం. ఖండించండి పాస్టర్ల పైన దాడులను, ఖండించండి, ఖండించండి పాస్టర్ల పైన దాడులను, పాస్టర్ల పైన దాడులను, క్రైస్తవుల పైన దాడులను, క్రైస్తవుల పైన దాడులను, క్రైస్తవుల పైన దాడులను, చర్చిల పైన దాడులను, చర్చిల పైన దాడులను, చర్చిల పైన దాడులను, పాస్టర్ల పైన దాడులను, క్రైస్తవుల పైన దాడులను. కావాలి, కావాలి, క్రైస్తవుల రక్షణకు ప్రత్యేకమైన చట్టం.
రూపొందించాలంటే వాస్తవంగా క్రైస్తవుల మీద, పాస్టర్స్ మీద, అలాగనే పాస్టర్ల మీద, చర్చిల మీద, క్రైస్తవులు అనబడే వారి మీద ఈ యొక్క అణిచివేత దాని కొరకు ఒక ప్రత్యేకమైన చట్టాన్ని కావాలని ఎందుకు మా యొక్క డిమాండ్ ఎందుకు చేస్తున్నామని అంటే, ఉదాహరణకు హాస్పిటల్ విషయాల్లో చూస్తే హాస్పిటల్లో ఒక ఆడబిడ్డ లేక మగబిడ్డ అని చెప్పని ఒకవేళ మనం టెస్ట్ చేయించుకోవడానికి పోతే అది చట్టరీత్యా నేరం అంటారు. అంటే ఒక స్కానింగ్ చేయించడానికి ఆడబిడ్డ మగబిడ్డ అని అడగటానికి కూడా అలా అడిగినందుకు చట్టరీత్యా నేరం. అతడు ఇమ్మీడియట్గా సబ్ జైలుకి వెళ్తాడు, లేక దానికి తగ్గటువంటి అమౌంట్ కట్టాలని చెప్పని అక్కడ ప్రతి హాస్పిటల్లో కూడా నినాదం చేయడం జరుగుతుంది. అంటే పుట్టబోయే బిడ్డ మగబిడ్డ ఆడబిడ్డ అని అడగడానికి ఒక చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు, మరి ఆ పుట్టబోయే బిడ్డ గురించి ఒక చట్టాన్ని మీరు తీసుకొచ్చినప్పుడు, ఈరోజు పుట్టి పెరిగి భూమి మీద మరి తనకంటూ తన భార్య బిడ్డలను వదిలిపెట్టి తన కుటుంబాన్ని కూడా ఖర్చు చేసి భారం అనక తన బాధ్యత నెరవేర్తిస్తూ అందరూ కూడా అన్ని విధాలుగా ఈ లోకంలో ఉన్నటువంటి దుర్వ్యసనాల నుంచి విడుదల పొందాలని, అందరూ కూడా ఒక ప్రత్యేకమైన పరిశుద్ధ జీవితాన్ని జీవించాలని, ఏ మత్తు పానీయాలకి మీరు గురి కాకూడదు, నిజ రక్షకుడిని అంగీకరించడానికి బోధిస్తున్నటువంటి క్రైస్తవులకి రక్షణ లేకపోవటము, అలాంటి క్రైస్తవులకి ఒక చట్టం లేకపోవటము అది ఎంతో సిగ్గుచేటు అని చెప్పని ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నాం. కాబట్టి వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వారికి కూడా మరొక విజ్ఞప్తి తెలియజేస్తున్నాం. ప్రతిపక్షంలో ఉండి ఇవాళ రోజున మెడికల్ కాలేజీలకి ఒక అక్రమంగా లేక అన్యాయంగా మరి ప్రభుత్వ వాళ్ళకు చేయాల్సినటువంటి దానికి కాకుండా ప్రైవేటు వాటికి మీరు అమ్మివేస్తున్నారు అన్నదానికి మీరు రోడ్లెక్కి ఇంత నినాదం చేస్తున్నారు. మరి కాబట్టి ఈ విషయంలో కూడా మరి మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? ఒక ప్రైవేటు సంస్థలకి అమ్ముతున్నారన్న విషయం మీకు తెలిసినప్పుడు మీ రోడ్లెక్కి మీ యొక్క విజ్ఞప్తిని మరి అధికార పార్టీకి మీరు తెలియజేస్తున్నప్పుడు క్రైస్తవుల పక్షంగా మరి సేవకులను కూడా భూమి మీద లేకుండా చేయాలని చెప్పని, క్రైస్తవ్యాన్ని భూమి మీద లేకుండా చేయాలని చెప్పని కంకణం కట్టుకొని ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం తిరుపతిలో కూడా ఇంచుమించు 5,000 మంది 5,000 యొక్క చర్చిలు లేక చర్చిలు కాదు గుళ్ళు కట్టించాలని చెప్పని ఏ బీజేపీ పార్టీ అయితే ఉందో దానికి నినాదం పలికినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరి అన్ని దేవతలకు సంబంధించిన గుళ్ళు కట్టడానికి మీరు కల్పిస్తున్నారు. మరి అందరూ కూడా సమాన భావంగా చూడాలంటే చర్చిలు కూడా కట్టించాలని మీరు ఏ జీవో అయితే గుళ్ళకి తీసుకొచ్చారో అదే జీవోలో కూడా చర్చిలు కూడా మీరు తీసుకురావాలి. అదే విధంగా ముస్లింస్కి సంబంధించినటువంటి మసీదులు ఏమైతున్నాయో అవి కూడా తీసుకురావాలని చెప్పని మీకు మా యొక్క విజ్ఞప్తి తెలియజేస్తున్నాం. లేదనుకుంటే అన్ని జనులకు సంబంధించినటువంటి గుళ్ళు ఏమైతే ఉన్నాయో వాటిని తత్క్షణమే మరి ఆపివేసి నిలిపివేయాల్సిందిగా మా యొక్క డిమాండ్ని మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రక్షణకి ఈ యొక్క క్రైస్తవుల పక్షంగా మాకు ఒక చట్టాన్ని కావాలి. ఆ తక్షణమే వెంటనే జీవో మరి అసెంబ్లీ పార్లమెంట్ లో కూడా మీరు పాస్ చేయాలని చెప్పని మా యొక్క విజ్ఞప్తిని తెలియజేస్తున్నాం. ఒకవేళ మీరు ఇదే విధంగా కనుక కొనసాగించినట్లయితే, క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నట్లయితే మేము సహించేది ఓర్చుకునేది ఇక ఉండవు అని చెప్పని మేము కూడా తెలియజేస్తున్నాం. అలా అని చెప్పని మేము దౌర్జన్యంగా ఏదో మీరు ప్రభుత్వం కనుక అన్ని విధాలుగా పగలగొట్టినట్టుగా లేకుంటే అనేక వారు దాడులు మేము చేసినట్లుగా మేము దాడులు చేయం. ఇదిగో ఈ రోజు చేయబడినటువంటి ఈ యొక్క ర్యాలీ, ఈ యొక్క నిరసన ఏదైతే ఉందో అన్ని విధాలుగా మేము దాన్ని తెలియజేస్తామని మేము మీ యొక్క దృష్టికి ఈ యొక్క విషయాలు తీసుకొస్తున్నాం. ఇటీవల కాలంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట మాట్లాడుతూ వచ్చారు. ఒక పాస్టర్ గారు అయి ఉండి మందు తాగి డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడని చెప్పని మాట కూడా ఆయన చెప్పడం జరిగింది. అది ఎంత మటుకు కరెక్ట్ అని చెప్పని మీరే ఒక ముఖ్యమంత్రి వర్యులుగా ఉండి ఈ మాట తెలియజేస్తున్నారంటే అది ఆలోచించాలని కూడా క్రైస్తవుల పక్షంగా, పాస్టర్ల పక్షంగా మేము మాకు విన్నపాన్ని తెలియజేస్తున్నా. దయతో గమనించండి, మా ఎందుకు దయించి మమ్మల్ని కూడా మనుషులుగా చూడాలని చెప్పని, ఇంత హీనంగా చూడటం, కుక్కల కంటే కూడా మరి హీనంగా చూడటం, కుక్కలకు నయం ఒక చట్టం ఉంది కానీ మనుషులకు చట్టం లేదు, క్రైస్తవ్యానికి ఒక చట్టం లేదు, ఒక జంతువులకు ఒక చట్టం ఉంది కానీ క్రైస్తవుడికి ఎందుకు చట్టం లేకపోయినా చెప్పని ఈరోజు ఈ విధంగా ఈ యొక్క నిరసన మేము తెలియజేస్తున్నాం. మీరు తక్షణమే మరి ఇది పార్లమెంట్లో పెట్టి మాకు ఒక జీవో పాస్ చేసి ఒక చట్టాన్ని తీసుకురావాలని మీ అందరూ కూడా ప్రేమతో తెలియజేస్తున్నాం. గుర్తుపెట్టుకోనండి, మేము కోటి ప్రభుత్వానికి వ్యతిరేకులం కాదు, అలా అని చెప్పాలని మేము ఎవరికీ వ్యతిరేకులం కాదు. ఏ మతానికి కానీ, లేక ఏ మనుషులకు కానీ, ఏ జాతి వారికి కానీ, ఏ కులానికి సంబంధించి కానీ మేము ఎవరికి వ్యతిరేకులం కావని చెప్పని ఈ విధంగా ఈ రోజు యొక్క మాటలు మీకు తెలియజేస్తున్నా. దయతో గమనించి మాకు త్వరగా మీరు యొక్క రక్షణ చట్టాన్ని క్రైస్తవుల పక్షంగా తీసుకురావాలని చెప్పని మీకు మా యొక్క విజ్ఞప్తిని తెలియజేస్తున్నాం. మరి క్రైస్తవుల పక్షంగా ఈ యొక్క విన్నపాలన్నీ తెలియజేయడానికి ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని బట్టి పెద్దలకు, మరి ఈ యొక్క కార్యకర్తని ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి పెద్దలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.
అత్యంత దారుణంగా, హేయంగా, పాశవికంగా క్రైస్తవులపైన దాడులు చేయటం జరిగింది. అనేక మంది పాస్టర్లను చంపడం జరిగింది. అనేక మందిని నరహత్య చేయటం జరిగింది. అనేక మంది స్త్రీల పైన అత్యాచారం చేసి చంపడం జరిగింది. అంత మాత్రమే కాదు, కొన్ని వేల మంది క్రైస్తవులు మణిపూర్ విడిచి ఇతర ప్రాంతాలకు పారిపోయే విధంగా దాడులు చేయటం జరిగింది. ఇది మాత్రమే కాక భారతదేశ వ్యాప్తంగా కూడా దాదాపుగా 14 రాష్ట్రాల్లో మత మార్పిడి నిరోధక బిల్లులు అని చెప్పి తీసుకొని వచ్చి క్రైస్తవులను అణిచివేస్తూ ఉన్నారు. భారతదేశ రాజ్యాంగం ప్రతి మతానికి మతాన్ని స్వీకరించేటటువంటి, మతాన్ని అవలంబించేటటువంటి, మతాన్ని ప్రచారం చేసుకునేటటువంటి హక్కు భారతదేశ రాజ్యాంగం కల్పించి ఉంటుండగా, మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈ సమానత్వాన్ని మనుషులు లేక క్రైస్తవులు ఈ మత స్వేచ్ఛను ఉపయోగించుకొని యేసు ప్రభు యొక్క సువార్తను ప్రకటించడానికి ఏమాత్రం కూడా అవకాశం ఇవ్వకుండా దాడులు చేస్తూ ఉన్నారు. అనేకమైనటువంటి ఆటంకాలు కల్పిస్తూ ఉన్నారు. మరి అనేక రీతులుగా పర్మిషన్లు మందిరాలకు ఇవ్వకుండా ఆపివేస్తూ ఉన్నారు. కొన్ని ప్రదేశాల్లో అయితే కూడికలకు మరి ఆటంకం కలిగిస్తూ ఉన్నారు. ఇది మాత్రమే కాక ఈ భారతదేశ వ్యాప్తంగాను మరియు ఆంధ్రప్రదేశ్లో అనేక క్రైస్తవ సంబంధమైనటువంటి సంస్థలు, అనగా విద్యకు సంబంధించిన, వైద్యానికి సంబంధించిన, అదేవిధంగా అనాథలను పోషించేటటువంటి, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి పోషణ కలిగించేటటువంటి వారికి విదేశాల నుండి వస్తున్నటువంటి నిధులను ఆపివేయటం జరిగింది. అనేక సంస్థలు నిర్వీర్యమైపోతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో క్రైస్తవులు చేస్తున్నటువంటి మరి సేవా కార్యక్రమాలకి విఘాతం కల్పించే విధంగా ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. ప్రభుత్వాల యొక్క ఈ పక్షపాత ధోరణిని మరి నరసరావుపేట పల్నాడు జిల్లా క్రైస్తవ సంఘం అంతా కూడా ఏకరీతిగా ఖండిస్తూ ఉన్నాం. పల్నాడు జిల్లా క్రైస్తవులందరూ, క్రైస్తవ సంఘ కాపరులందరూ కలిసి క్రైస్తవ వ్యతిరేక విధానాలు అన్నిటినీ నిర్ద్వందంగా ఖండిస్తూ ఉన్నాం. ఆపివేయబడినటువంటి FCRAలు తిరిగి పునరుద్ధరించాలి. ఆపివేయబడినటువంటి సంస్థలు తిరిగి పునరుద్ధరించబడాలి. మందిరాల మీద దాడులను అరికట్టాలి. అంత మాత్రమే కాదు, క్రైస్తవ సంఘ కాపరులపైన దాడులను అరికట్టాలి. క్రైస్తవులు కూడా స్వేచ్ఛగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించుకునేదానికి ప్రభుత్వాలు అవకాశం కల్పించాలి. ఈ దినాన మరి మత సామరస్యం కలిగినటువంటి ఈ భారతదేశంలో మతానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి దాడులను ఖండించాలని ప్రభునామలో మరి మీ అందరికి మాత్రమే కాక ప్రభుత్వానికి కూడా మరి పల్నాడు జిల్లా క్రైస్తవుల పక్షంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ విషయంలో ప్రభుత్వాలు జోక్యం చేసుకొని, మరి విశేషించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం జోక్యం చేసుకొని అన్ని మతాల వారిని సమానంగా గౌరవించాలి. అన్ని మతాల వారికి సమాన హక్కులు కల్పించాలి. అన్ని మతాల వారు స్వేచ్ఛగా తమ యొక్క మతాన్ని ప్రకటించుకునేదానికి అవకాశాలు కల్పించాలి. వివక్షత ఎంత మాత్రం కూడా చూపించకూడదని ప్రభునామలో ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఎంచేతనంటే క్రైస్తవులమైనటువంటి మేము కేవలము ప్రేమను, శాంతిని, క్షమను మాత్రమే బోధిస్తాం. మేము విభేదాలను ఎంత మాత్రం కూడా బోధించము, మేము సహించము. క్రైస్తవులు బోధించేటటువంటిది కేవలము ప్రేమ మాత్రమే. క్రైస్తవులు బోధించేటటువంటిది కేవలము క్షమాపణ మాత్రమే. క్రైస్తవులు బోధించేటటువంటిది కేవలము శాంతి మాత్రమే. క్రైస్తవులు ఎవరిని కూడా రెచ్చగొట్టేటటువంటి వారు కాదు. అందరూ ఐక్యంగా ఉండాలి, సమాజం అంతా సుఖంగా సంతోషంగా ఉండాలి. అధికారులు, ప్రభుత్వ అధికారులు మరియు రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నటువంటి ప్రజా ప్రతినిధులందరూ కూడా సుఖంగా క్షేమంగా ఉండాలని వారి కోసం ప్రార్థన చేసేది క్రైస్తవులు మాత్రమే. క్రైస్తవులు మాత్రమే ప్రభుత్వాల కోసం ప్రార్థన చేస్తారు. క్రైస్తవులు మాత్రమే ప్రభుత్వాలు క్షేమంగా ఉండాలని ప్రార్థన చేస్తారు. ఇటు క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులను ఈ పల్నాడు జిల్లా పాస్టర్స్ మరియు క్రైస్తవుల పక్షంగా మేము ఖండిస్తూ ఉన్నాం. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. అంత మాత్రమే కాదు, ఈ క్రైస్తవులు దాడులకు గురి అవుతున్నారు కాబట్టి, అనేక ప్రాంతాల్లో దాడులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మేమందరం కలిసి ప్రభుత్వానికి ఒక విన్నపం చేస్తూ ఉన్నాం. ఎస్సీ ఎస్టీల మీద దాడి జరిగినప్పుడు, వారి మీద అత్యాచారాలు జరిగినప్పుడు వారి కోసం ఏ విధంగా ప్రత్యేకమైనటువంటి చట్టం ఉందో, అట్లాగే క్రైస్తవుల మీద దాడి జరిగినప్పుడు క్రైస్తవుల పరిరక్షణ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం కావాలని ఈ పక్షంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. క్రైస్తవ అత్యాచార నిరోధక చట్టాన్ని ప్రభుత్వం రూపొందించాలి అని క్రైస్తవుల పక్షంగా మేము విన్నపం చేస్తూ ఉన్నాం. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.